Hello everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మటన్ ఫ్రై ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ టేస్టీగా ఈజీ మెథడ్లో తక్కువ టైంలోనే మంచిగా మన ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఎప్పుడు మటన్ కర్రీయే కాకుండా మటన్ ఫ్రై చేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి మీ ఇంటికి వచ్చిన గెస్టులకి మటన్ ఫ్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. And it's my promise. So tasty and easy ప్రాసెస్లో చెప్తాను, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So let get started the video.
ముందుగా మటన్ని నీట్గా స్మెల్ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగిన మటన్ని కుక్కర్లో వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. వేసుకొని 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా నీట్గా కలుపుకొని మనము ఉడికించుకోవాలి కుక్కర్లో. ఇలా ఒకసారి ఉడికించుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 3-4 విజిల్స్ వచ్చిన దాకా కుక్ చేసుకోవాలి. మనం మటన్ తీసుకున్న దాన్ని బట్టి ఉడకడం ఉంటుంది. సో నేను ఇక్కడ లేత మటన్ తీసుకున్నాను కాబట్టి నాకు 4-5 విజిల్స్లోనే కుక్ అయిపోయింది. ఫైనల్గా విజిల్ తీసేసుకోవాలి. గాలి మొత్తం పోయినాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇందులో నేను ఏమి కూడా ఇంకా ఎక్కువ ఏం ఐటమ్స్ కూడా వేస్తాను అంటే టమాటో ఇంకా పచ్చిమిర్చి అలాంటివి ఏం వేయట్లేను. అండ్ ఇక్కడ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాక మనం ఉడికించుకున్న మటన్ని అండ్ వాటర్తో సహా ఇక్కడ వేసేసేయాలి. వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపినాక ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగ, ఇలాచి అండ్ యాలకులు ఇవన్నీ వేసి మంచి బిర్యానీ ఆకు ఇవన్నీ లైట్గా దూరగా ఫ్రై చేసుకొని ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఇప్పుడు ఆ పౌడర్ ఇందులో వేసుకోవాలి 3-2 టేబుల్ స్పూన్స్ దాకా. అండ్ అందులోనే రుచికి సరిపడా కారం అండ్ 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని అంతా ఒకసారి బాగా ముక్కలకు పట్టేటట్లుగా నీట్గా కలుపుకోవాలి. మనం ఉడికించిన మటన్లోనే మనకు ఆల్మోస్ట్ మటన్ అనేది ఉడికిపోయి ఉంటుంది కదా. నాకు ఇక్కడ 90% మటన్ అనేది కుక్ అయి ఉండిపోయింది. సో నాకు కొద్దిగా వాటర్ తక్కువ ఉండే కాబట్టి నేను మళ్ళీ ఒక 1 గ్లాస్ వాటర్, హాఫ్ గ్లాస్ water వేసుకొని ఇక్కడ మరింత ఇంకా మిగిలిన 10% కూడా ఉడికించుకుంటున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మరో 15 నిమిషాల తర్వాతకి నాకు మటన్ ఇక్కడ పూర్తిగా కుక్ అయిపోయింది, సెమీ సాఫ్ట్ లాగా అయిపోయింది. అండ్ ఇప్పుడు మనకి ఏ కన్సిస్టెంట్లో గ్రేవీ కావాలో అలానే వచ్చేసింది. నాకు మటన్ మంచిగా పూర్తి పర్ఫెక్ట్ కన్సిస్టెంట్లో వచ్చేసింది. ఎక్కువ గ్రేవీ లేకుండా ఎక్కువ ఫ్రై లేకుండా మీడియంలో ఉంది కాబట్టి ఇక్కడ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ కసూరి మేతి కొత్తిమీర వేసినాక ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. అంతే అండి, ఎంతో simple and tasty mutton fry. ఈ మటన్ ఫ్రైని మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకు ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ మటన్ ఫ్రై వచ్చేసి పూరీలోకి సూపర్ కాంబినేషన్. అండ్ ఈ మటన్ ఫ్రై మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే do like, share and subscribe to my channel. Thanks for watching this video and wait for next video. Please press the bell icon for more updating videos. Thank you all.